ఈ కార్యక్రమానికి రవిరెడ్డి అన్న, అదేవిధంగా దివి చిట్టిబాబు గారు, అదేవిధంగా సహదేవ్ గారు, అదేవిధంగా దొంగ యేసు గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ మరి
సావిత్రి.
నాగ వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా త్రిమూర్తులు గారు, అదేవిధంగా మా మండల పార్టీ ఉపాధ్యక్షులు రావి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఇంజేటి సామ్యుల్ రాజు గారు ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి భాను గారు, మరి అదేవిధంగా పెద్ద పెద్దలు మన సూర్యరావు గారు అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి శృంగవరప్పాడు గ్రామ శాఖ అధ్యక్షునిగా సేవ చేస్తున్నటువంటి సూర్యరావు గారిని ఈరోజు గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి సఖినేటిపల్లి మండల పార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సఖినేటిపల్లి మండలంలోనే చాలా సీనియర్ లీడర్ అయినటువంటి మద్దాల భాను గారిని ఆయన పార్టీ మొదటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీ యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా చ చక్కగా నడిపిస్తున్నటువంటి మద్దాల భాను గారిని ప్రధాన కార్యదర్శిగా మరి శృంగారపాడు గ్రామానికి ఎన్నుకోవడం జరిగింది. ఆయనకు కూడా సఖినేటిపల్లి మండల పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.